హృదయపూర్వక నమస్కారాలు. కనీ విని ఎరుగని ఉపద్రవం, ఎప్పుడు ఊహించని వరద నూజివీడులోనే కాదు విజయవాడలో కూడా ప్రకాశం బ్యారేజ్ నిర్మించిన తర్వాత ఈసారి వచ్చినంత వరద ఎప్పుడూ రాలేదు. అత్యధికంగా వచ్చిన వరద 2009లో 11,10,000 క్యూసెక్కుల నీరు వస్తే, వరద నీరు వస్తే 24 గంటల్లో, ఈసారి 11,47,000 క్యూసెక్కుల నీరు ఒక 24 గంటల్లో వచ్చింది. ఒక చిన్న విషయం కూడా మీకు చెప్పదలుచుకున్నాను నేను. ఇప్పుడు 11,40,000 క్యూసెక్కుల వరద నీరు వస్తే 2009లో రోసయ్య గారు, గౌరవనీయులు రోసయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 11,10,000 క్యూసెక్కుల వరద వచ్చింది ప్రకాశం జిల్లాకి. ఒకరోజు రాత్రిపూట నేను అప్పుడు కూడా మంత్రిగా ఉన్నాను. నేను నాగార్జున సాగర్ డ్యాంను వదులుకోవాలా, ప్రకాశం బ్యారేజీ డ్యాంను వదులుకోవాలా అనే ఒక సంశయం ప్రభుత్వంలో వచ్చింది. అవసరమైతే ప్రకాశం బ్యారేజీనే వదులుకుందామనే నిర్ణయం కూడా ప్రభుత్వం వచ్చింది. అంత ఎవరైనా సరే అంత వరద వస్తే చాలా నష్టపోతాం అనేది అందరూ చెప్పే మాట. కానీ ఆయన నష్టాన్ని చాలా తగ్గించి ప్రజలకి అసౌకర్యం కలుక్కోకుండా ప్రభుత్వం తరపు నుంచి అన్ని విధాల పాలిస్తున్నారు, బిస్కెట్ ప్యాకెట్లు ఇస్తున్నారు, భోజనం ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం ఇంటింటికి ఇస్తా ఉన్నారు. ఎక్కడో స్కూల్స్ లో క్యాంపులు పెట్టి ఇస్తాం కాకుండా ఇంటింటికి సచివాలయం సిబ్బందిని పంపించి, మన పార్టీ కార్యకర్తల్ని పంపించి ప్రతి ఇంటికి, ప్రతి వార్డుకి ఒక ఐఏఎస్ ఆఫీసర్, ప్రతి వార్డుకి 2-3 వార్డులకి ఒక మంత్రి, ప్రతి వార్డుకి ఒక ఎమ్మెల్యే, ఆ విధంగా ఏర్పాటు చేసి చక్కగా నిర్వహణ చేశారు చంద్రబాబు నాయుడు గారు. లోకేష్ గారు కూడా 24 గంటలు కలెక్టరేట్ లో కూర్చుని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాన్ని, సూచనల్ని ఏ విధంగా అమలవుతున్నాయి, ఏ వార్డులో ఏ మంత్రి ఉన్నాడు, ఏ వార్డులో ఏ అధికారి ఉన్నారు, ఆ అధికారులకి కావాల్సిన వార్డులోకి వెళ్తే ఒక వార్డులో మోటార్లు కావాల్సి వస్తాయి, మోటార్లని అప్పటికప్పుడు అరేంజ్ చేయడం కానివ్వండి అడిగారు. మరి దీనికి దేశ స్థాయిలో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా రాష్ట్రపతి గారు ప్రెసిడెంట్ గా ఉంటారు. మరి వారి నుంచి కూడా బ్రహ్మాండమైన యుటెన్సిల్స్, మన ఇంట్లో వాడుకునే వంట పాత్రలు కానీ పాత్రలు కానీ తీసుకొచ్చి ఇచ్చారు. వారికి కూడా నేను కృష్ణారెడ్డి గారు నాకు ఎప్పటి నుంచో పరిచయం. మరి ముందుగా నా నియోజకవర్గం వచ్చి ఇచ్చినందుకు వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఎవరెవరైతే ఈ సహాయ కార్యక్రమాల్లో వాలంటీర్ గా వచ్చి వారికి వారే పాలు పంచుకున్నారో వారికి కూడా చేతులెత్తి నమస్కరిస్తాను.
ఓకే సార్, మనిషి అలాగే అలాగే చూస్తున్నారు కదా సార్, చూస్తున్నారు, యూటిలిటీస్ చూస్తున్నారు. అమ్మా అటు వెళ్ళమ్మా. యూటిలిటీస్ అన్ని తీసుకున్నారు.
మీరు కొంచెం వెనక్కుంటే మనకు ఫోటో దిగట్టు వెనక.
సార్ సార్ ఇటు చూడండి సార్.
సార్ ఇచ్చారు.
సార్ ఒకసారి చేతులు పెట్టకండి రామారావు. ఓకేనా? Okay sir.
విధంగా నూజివీడు ప్రజలు, నూజివీడులో ఎన్జిఓస్ వాళ్ళందరూ కూడా విజయవాడ వరదల్లో దెబ్బతిన్న ప్రజలకి అనేక రకాలుగా సహాయాన్ని అందించారు. కొంతమంది భోజనాలు, కొన్ని వేల భోజనాలు ప్రతిరోజు ప్రతి పూట కూడా పంపించారు ఇక్కడి నుంచి. కొంతమంది బట్టలు పంపించారు, కొంతమంది ఆర్థిక సహాయం చేశారు. వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే స్ఫూర్తి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరి నుంచి కూడా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి వాతావరణం, ఇటువంటి భావజాలం ఇంకా పెంపొందాల్సిన అవసరం ఉందని చెప్పేసి భావిస్తాను. ఎందుకంటే ఎప్పుడు ఎవరికి కష్టం వస్తుందో తెలియకుండా వస్తుంది. ఈ ఉపద్రవాలని ఏదైతే ఉన్నాయో న్యాచురల్ కెలామిటీస్ అనుకోకుండా వచ్చేస్తాయి. ఆ విధంగా వచ్చినప్పుడు మనందరం కూడా ప్రభుత్వం తప్పకుండా సహాయాన్ని అందిస్తుంది. ప్రభుత్వంతో పాటు మన ప్రజలు కూడా సహాయం అందిస్తే ఏ విధంగా కష్టాల్లో ఉన్న ప్రజలకి భరోసా కలుగుతుందో నేను స్వయంగా విజయవాడలో చూశానని చెప్పేసి మనం చేస్తాను. మరి ముఖ్యమంత్రి గారు 75 సంవత్సరాల వయసులో కూడా ఆయన నడిచి వెళ్ళిపోతా ఉన్నారు. ఎక్కడైనా సరే ఒక ముఖ్యమంత్రి, మంత్రులే ఎమ్మెల్యేలే నీళ్ళు ఇన్ని బాగాలేదు వదిలే, ట్రాక్టర్ తీసుకురండి, లేకపోతే ఇంకేదైనా పట్టుకురండి అనే పరిస్థితుల్లో ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఆయన అందులో ఎస్పీజీ దీంట్లో స్పెషల్ సెక్యూరిటీ దీంట్లో ఉంటారు. వాళ్ళందరినీ కూడా కాదని ఆయనే నడుచుకుంటూ వెళ్ళిపోయి ఏదైతే ట్రాక్టర్లు సహాయాలు అందుతున్నాయా లేదా అని చూస్తానికి వెళ్తాం. నిజంగా చాలా సంతోష, నిజంగా వారిని అభినందించాలి. భగవంతుడు వారికి అన్ని విధాలా కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
Thank you sir.